మరింత బాధ్యతగా పనిచేసేలా జనసేన అడుగులు పవన్ కళ్యాణ్. ఏపీ పీఠాపురం చిత్రాడలో జనసేన పన్నెండవ ఆవిర్భావ సభ విజయ విజయవంతానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి ఆ పార్టీ అధినేత సీఎం పవన్ ధన్యవాదాలు. C M deputy C M sorry deputy C M ధన్యవాదాలు తెలిపారు. రానున్న రోజుల్లో ఇంకా బలమైన పార్టీగా జనసేన మారుతుంది. సామాన్యుల గొంతుకగా రాష్ట్ర ప్రయోజనాలు, జాతీయ ఐక్యత లక్ష్యంగా మరింత బాధ్యతగా పనిచేసే దిశగా అడుగులు వేయనుంది. పార్టీ పార్టీ బలోపేతం కోసం జనసేన శ్రేణులు ప్రజల పక్షాన నిలబడి పనిచేయాలి అని పవన్ ట్వీట్ చేశారు. సో చాలా పవన్ కళ్యాణ్ గారిని చూస్తే చాలా ఇన్స్పైర్ కావచ్చు. ఎందుకంటే దాదాపుగా ఇదే పవన్ కళ్యాణ్ గారు ఒక ఐదు సంవత్సరాల కింద కావచ్చు, పది సంవత్సరాల కింద ఒక జోకర్ లాగా చూసారు. ఎంత జోకర్ అంటే తన మీద ట్రోలింగ్ ఎట్లా చేసారు అంటే ముగ్గురు భార్యలను చేసుకున్నాడు, నలుగురు భార్యలను చేసుకున్నాడు, ఇంగ్లాండ్ నుంచి తెచ్చుకున్నాడు అని చెప్పేసి ఎంత జోకర్ లాగా చేసిండు. తను అనుకున్నది మాత్రం ఖచ్చితంగా టూ హండ్రెడ్ పర్సెంట్ సాధించు. ఇక్కడ ఏపీలో ఇరవై ఒకటికి ఇరవై ఒక్క సీట్లు కొట్టిండు. సరే, కూటమి ప్రభుత్వం కావచ్చు, ఎవ్రీథింగ్ ఏదన్నా కానీ అక్కడ తను సక్సెస్ అయ్యాడు. రెండోది మహారాష్ట్రలో తను పోయాడు, సక్సెస్ అయింది. ఢిల్లీలో పోయాడు, సక్సెస్ అయింది. సో తను ఆల్మోస్ట్ సక్సెస్ రేటింగ్లో ఉన్నాడు. ఈ రోజు మాత్రం దక్షిణ భారతదేశంలో మాత్రం నెక్స్ట్ చక్రం ఖచ్చితంగా నరేంద్ర మోడీ పవన్ కళ్యాణ్తో తిప్పబోతుంది. ఇదే నిజం, ఇంతకు మించిన నిజం ఇంకొకటి లేదు.